హలో అండి, నమస్తే. Welcome to Devi Smart Kitchen. ఈరోజు వీడియో వచ్చి టమాటా పులుసే కదా అని అనుకోకుండా ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా దీని ప్రిపరేషన్ ఏంటి అనేది చూసేద్దాం. ఇక్కడ నేను టమాటా పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ఆరు టమాటాల వరకు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకుని వాటర్ వేసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకున్న ఈ టమాటాలని చల్లారిన తర్వాత దీని మీద ఉండే తొక్కు మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా చింతపండు రసం అయితే వేసుకోవాలండి. దీనికోసం కొద్దిగా చింతపండుని అయితే తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకుని ఉంచుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు టు ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా మెంతులు, కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. అలాగే సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకోవాలి. దీంతో పాటు కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుని ఉల్లిపాయల్ని ఒక నిమిషం పాటు ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయలు బాగా మగ్గించిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ టమాటో మిక్స్ ఉంది కదండి, ఇదైతే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అలాగే చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలండి. అలాగే మెయిన్ ఇందులోకి బెల్లం వేయడం వలన ఈ పులుపుని బ్యాలెన్స్ చేసి మనకి టమాటా పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. సో బెల్లం అయితే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొంచెం ఇంగువ కూడా వేసుకుని దీన్ని ఈ విధంగా మరిగించుకున్న తర్వాత చివర్లో కొద్దిగా కస్తూరి మేతి వేస్తున్నానండి. కస్తూరి మేతి అనేది ఆప్షనల్, కాకపోతే నా దగ్గర ఉంది కాబట్టి వేసాను. లేదనుకుంటే కొత్తిమీర యాడ్ చేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. పులుసు అయితే మనకి ఈ విధంగా రెడీ అయిందండి. ఇలా పది నిమిషాల పాటు కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. పులుసుని మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకుంటే సరిపోతుందండి. ఈ పులుసులోకి మనం ఎగ్స్ని ఫ్రై చేసుకుని కానీ లేదా వడియాలను ఫ్రై చేసుకుని కానీ తింటే కనుక చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంతేనండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.